M NEWS కి స్వాగతం. తమతో 40 సంవత్సరాల క్రితం చదువుకున్న తమ చిన్ననాటి స్నేహితుడు విశాఖ జిల్లా కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తూ 54 సంవత్సరాల వయస్సులో తమ మిత్రుడు కోలా శ్రీమన్నారాయణ 4 రోజుల క్రితం గీతం విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ పొందిన శుభ సందర్భంగా 1980-85 సంవత్సరంలో ఏడిద జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో చదువుకున్న మిత్రులంతా కలిసి ఈరోజు MANDAPETA లో తమ మిత్రుడు కోలా శ్రీమన్నారాయణ సత్యవాణి దంపతులకు శాలువాలు కప్పి, పూలదండలు వేసి, మెమెంటోలు ఇచ్చి ఘనంగా తమ స్నేహితుని కుటుంబ సమేతంగా సత్కరించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టరేట్ మిత్రునికి వచ్చినట్లు కాకుండా తమ మిత్రులందరికీ డాక్టరేట్ వచ్చినట్టుగా చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. MANDAPETA మండలం ఏడిద జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1980-85వ సంవత్సరంలో చదువుకున్న పూర్వపు విద్యార్థులు వివిధ రంగాల్లో వివిధ ప్రదేశాల్లో స్థిరపడ్డారు. వీరందరూ కొన్నేళ్లుగా ఒక్కచోట కలుసుకుని గెట్ టుగెదర్లు నిర్వహించుకుంటున్నారు. అలాగే తమ మిత్రులు కష్ట సుఖాల్లో ఉంటే ఒకరికొకరు పాలు పంచుకుంటూ తమ స్నేహాన్ని గత 40 సంవత్సరాలుగా పటిష్టం చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే తమ స్నేహితుడైన కోలా శ్రీమన్నారాయణ విశాఖ జిల్లా నక్కపల్లి డిగ్రీ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తూ గత 4 రోజుల క్రితం 54 సంవత్సరాల వయసులో డాక్టరేట్ పొందిన కోలా శ్రీమన్నారాయణ తమ మిత్రుడు సాధించిన డాక్టరేట్ శ్రీమన్నారాయణకు ఘన సన్మానం చేయాలని మిత్రులు నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా తమ మిత్రులందరూ కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. అధ్యక్షులుగా మేకా రామకృష్ణ, గౌరవ అధ్యక్షులుగా మేకా నాగరాజు, రిమ్మలపూడి జానకిరాం, సభ్యులుగా బండారు శ్రీరామ చక్రవర్తి, మల్లిపూడి లక్ష్మీ లావణ్య, రాగాల వెంకటరమణ, నెక్కంటి శ్రీనివాస్, అంది సత్యనారాయణ, బొరుసు వెంకట పద్మావతి దేవి కమిటీగా ఏర్పాటు చేసుకుని డాక్టరేట్ పొందిన తమ మిత్రుడు కోలా శ్రీమన్నారాయణ సత్యవాణి దంపతులను MANDAPETA వేగుళ్ల సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ ఆవరణలో తమ మిత్రులందరితో కలిసి శాల్వాలు కప్పి, పూలదండలు వేసి, మెమంటోలు జ్ఞాపికలు ఇచ్చి ఘనంగా సన్మానించి సత్కరించుకున్నారు. ఈ సందర్భంగా మేక రామకృష్ణ, లక్ష్మీ లావణ్య ఎం NEWS తో మాట్లాడుతూ తమ మిత్రుడు 54 సంవత్సరాల వయసులో డాక్టరేట్ సాధించడం పట్ల తమ మిత్రులందరికీ చాలా సంతోషంగా గర్వంగా ఉందన్నారు. సన్మాన గ్రహీత శ్రీమన్నారాయణ మాట్లాడుతూ తాను డాక్టరేట్ పొందిన దానికన్నా తన చిన్ననాటి మిత్రుడు తను కుటుంబ సమేతంగా సన్మానించడం చాలా గొప్ప సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు.
చాలా బాగా చేశారు. సో ఈ విధంగా పిహెచ్డి సాధించడం అంటే పెద్ద గొప్ప విషయం కాకపోయినప్పటికీ కూడా నా మిత్రులకి చాలా సంతోషకరంగా ఉన్నా, అంటే నా ఏజ్లో, at the age of 54లో PhD సాధించడం, ఎందుకంటే పిహెచ్డి కూడా ప్రీ పిహెచ్డి ఎగ్జామ్ ఉంటుంది, అలాగే వైవోఎస్ ఎగ్జామ్ ఉంటుంది. సో వైవోఎస్ ఎగ్జామ్ కూడా 19th of 9th నుంచి ఎక్స్టర్నల్ ఎగ్జామ్గా రాశారు. సో చాలా భయం వేసింది నాకు, ఎందుకంటే అదే చివరి ఎగ్జామ్ అనుకున్నాను. కాకపోతే అంత పెద్ద ప్రొఫెసర్ కూడా నా థీసిస్ని యాక్సెప్ట్ చేసి పిహెచ్డి ఇవ్వడం నాకు చాలా సంతోషకరం, చాలా ఆనందమైంది. సో మీ మిత్రులు మనం 22ని మేలో కలుసుకున్నాం కదా, అప్పటి నుంచి కూడా చాలా పట్టుదలగా పూర్తి చేయాలని ఆశించితే ఇంక అక్కడ నుండి ఇంకా ఫాస్ట్గా, యాక్చువల్గా 4 ఇయర్స్ పార్ట్ ఆయనకి.
మిత్రుడు మాతో పాటు ఏడుద హై స్కూల్లో ఎయిత్ నుంచి 10th వరకు చదివిన డాక్టర్ కోలా శ్రీమన్నారాయణ ఈరోజు డాక్టరేట్ తీసుకున్న సందర్భంగా మేమంతా కూడా MANDAPETA లో కలుసుకొని సన్మానించుకోవడం జరిగింది. తను డాక్టరేట్ పొందడం మా అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది. ఈ వయసులో డాక్టరేట్ తీసుకోవడం అంటే చాలా గొప్ప, అంతా కూడా మేము తీసుకున్నట్టుగా మాకు ఆనందంగా ఉంది. సన్మాన కార్యక్రమం MANDAPETA వేగుల సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ అయ్యప్ప స్వామి దీక్షా మందిరం నందు జరుపుకుంటున్నాము. తర్వాత ఇటువంటి ఆనందదాయకమైన కార్యక్రమం జరుపుకోవడం మా మిత్రులందరికీ కూడా చాలా సంతోషంగా కూడా ఉంది. తర్వాత ఇది మా మిత్రుడు మరిన్ని ఉన్నత స్థాయికి వెళ్ళాలని మేమంతా కూడా కోరుతున్నాం. ఈ శుభ సందర్భంలో మా మిత్రుడు పడవల వెంకట సుబ్బారావు కుమారుడు జయకార్తిక్ ట్రిపుల్ IT Srikakulam triple ఐటీలో సీటు పొందాడు. అతనికి మా వంతుగా మేము ఒక ల్యాప్టాప్ కొని ఇద్దామని మా మిత్రుల బృందం అందరూ కూడా తీర్మానించాము.
లావణ్య, నేను కోలా శ్రీమన్నారాయణతో పాటు 8th 9th 10th చదువుకున్నాం కలిసి. మేము ఏడిద హై స్కూల్లో చదువుకున్నాం. చాలా మేము ఆ 3 years చాలా ఎంజాయ్ చేసాం అక్కడ అందరం కూడా. ఇప్పుడు తను ఏంటంటే పిహెచ్డి చేసి డాక్టరేట్ తీసుకోవటం, అందులో 4 yearsలో తను ఈ ఏజ్లో కంప్లీట్ చేయటం మాకందరికీ నిజంగా చాలా గ్రాండ్ మేము సక్సెస్ సాధించినట్టు అనిపిస్తుంది. సో మేము అందరం కలిసి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందామని ఈ ఫంక్షన్ అరేంజ్ చేసాం. ఇది ఒక్కటే కాదు, మేము చాలా వరకు చాలా చేస్తానే ఉన్నాం. ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ అవటం, కావాల్సిన వాళ్ళకి హెల్ప్ చేయటం, అన్ని రకాలుగాను మా బ్యాచ్ 80-85 బ్యాచ్ చాలా బాగా మూవ్ అవుతున్నాం అందరూను. ఇది చాలా గ్రాండ్ సక్సెస్ అనుకుంటున్నాం మేము. ఇలా నా ఫ్రెండ్ ఏంటంటే కోలా శ్రీమన్నారాయణ ఇంకా చాలా చాలా అచీవ్ చేయాలని చెప్పి మేము అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలా నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నామో మా ఫ్రెండ్స్ అందరం కలిసి దాన్ని ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలని, అన్ని రకాలుగాను మేము హెల్ప్ చేయాలని కూడా అనుకుంటున్నాము. సెలబ్రేట్ చేసుకోవటం మా అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మన మిత్రులందరూ ఉన్నత శిఖరాలకు చాలామంది చేరారు. అందులో మన మిత్రుడు ఒక రిమ్మలపూడి జానకి చాంబర్ ఆఫ్ కామర్స్లో నెంబర్ ఒకటయ్యాడు. మన కోల శ్రీమన్నారాయణ పిహెచ్డి చేసి డాక్టరేట్ పట్టాలు తీసుకున్నాడు. ఇంకా మన మిత్రులు కూడా అలాగే ఎన్నో ఎన్నో ఉన్నతమైన శిఖరాలు చేరాలని కోరుకుంటూ ఆకాంక్షిస్తున్నాం గ్రూప్ తరఫున.
నేను జిల్లా పరిషత్ హై స్కూల్ ఏడిదలో 10th వరకు చదువుకున్నాను. నా పేరు కోలా శ్రీమన్నారాయణ. నన్ను ఈ విధంగా తీసుకొచ్చి డాక్టరేట్ తీసుకున్నందుకు గాను మా మిత్రులందరూ కూడా నన్ను MANDAPETA తీసుకొచ్చి ఈ విధంగా ఘనంగా సత్కరించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కష్టం సుఖం అన్నిటిలోనే కూడా మా మిత్రులందరూ కూడా తరచూ కలుసుకుంటూ అందరికీ సహాయం చేస్తూ ఉండాలని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.